భర్తను సంసారమంతా ఇదే ఒక తండ్రిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఒక యజమానిగా గౌరవిస్తారో ఆ ఇల్లు చాలా బాగుంటుంది. బతికుండగా ఏడిపిస్తారు ఏడిపిస్తారు ఏడిపిస్తారు, చచ్చిపోయినప్పుడు అమ్మని దొంగ ఏడుపులు ఏడుస్తారు. పురుషులైనంతే స్త్రీలైనంతే, ఒకళ్ళని అంటాక లేదు, వాళ్ళైనంతే వీళ్ళైనా అంతే. ఎంత చెడ్డోడైనా చనిపోని చచ్చిపోయినాక ఏమవుతాడు? మంచోడు అయిపోతాడు. వాళ్ళు దుర్మార్గుడు ఎప్పుడు చస్తాడని అనుకుంటారు బతికున్నంత కాలం. చచ్చిపోయినాక తాగేవాడు కానీ చాలా మంచోడమ్మా, పిల్లని కొట్టేవాడు కానీ బయట వాళ్ళని బాగా చూసేవాడమ్మా, ఇంట్లో హింస పెట్టేవాడు కానీ బయట వాళ్ళతో చాలా భద్రంగా మాట్లాడేవాడు, అక్క అనేవాడు, అమ్మ అనేవాడు కదా. చీటి పేకలు ఆడేవాడు కానీ ఆయన సొమ్ము ఆయన పాడు చేసుకునేవాడు. పిల్లల్ని కొట్టేవాడు కానీ పక్క పిల్లల్ని ఏమనేవాడు కాదు. అంటే అన్నీ చేస్తాడు కానీ మంచోడే, చచ్చిపోయాడు కాబట్టి. చనిపోయిన తర్వాత ఏ మనిషి అయినా చనిపోతారండి, నేను సావు కోరుకోవట్లేదు. చనిపోయిన తర్వాత మా సార్ ఇలాడు, మా సార్ ఇంత చేశాడు, మా సార్ అంత కష్టపడ్డాడు, ఇట్లా చేశాడు, అట్లా చేశాడు, అందరి కోసం ఇది అయిపోయాడు, అది అయిపోయాడు, ఇట్లా జ్ఞాపకార్థానికి నిలబడి చెబుతారు జనం చేసేటప్పుడు. అప్పుడు చెప్పే కంటే నేను బతికుండాను ఒక్కసారి చెప్పండి అమ్మ నా గురించి, అది ఎట్లాంటిదైనా కానీలే, నా మీద ఒకవేళ ఇబ్బందిగా ఉన్నా చెప్పండి, మంచైనా చెప్పండి అనేవాడిని నేను. చనిపోతే బతికుండగా ఆయన ఇట్టా అట్ట అని ఎవడు చెప్పడు. చనిపోయిన తర్వాత టీవీలు నిండవే, యూట్యూబ్లు నిండవే, ఆయన చూస్తాడా పెడతాడా కదమ్మా.